Simple and tasty tomato ఎండుమిర్చి కారము ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ కారం ఒకసారి చేసుకున్నారంటే 3-4 డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇది దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, పునుగుల్లోకి కానీ అద్దుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ కారంతోనే మసాలా dosa కానీ, కారం dosa కానీ, ఎగ్ dosa కానీ కూడా వేసుకోవచ్చు. దీనికోసము 10 ఎండుమిరపకాయలు, 4 టమోటా, 2 ఆనియన్స్, కొన్ని వెల్లుల్లి రబ్బలను కూడా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ముందుగా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమోటాను కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, కారము చాలా బాగుంటుంది తినడానికి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో ఆవాలు ఉద్దిపప్పు వేసుకోవాలి. ఈ కారము చాలామంది చాలా రకాలుగా కూడా చేసుకుంటారు, కానీ ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ఇక దీన్ని వదలరు. ఇలా ఆవాలు ఉద్దిపప్పు ఫ్రై అయినాక కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ఎండుమిర్చి కారాన్ని దీంట్లోకి వేసుకోవాలి. దీనిలో తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ కారాన్ని ఒకసారి చేసుకున్నారంటే ఇడ్లీలోకి, దోశలోకి కానీ ఎత్తుక్కోకుండా తినేయవచ్చు.
ఇలా సాల్ట్ వేసుకున్నాక కొంచెము కారాన్ని బాయిల్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకోండి. చూడండి, ఇలా పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ టమోటా ఎండుమిర్చి కారం రెడీ.